రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ముప్పై రెండవ డివిజన్లో బుధవారం నుండి డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల చర్యలకు శ్రీకారం చుట్టారు. కార్పొరేటర్ ఐత శివకుమార్ ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ కార్యక్రమం సందర్భంగా కాలువలలో ఉన్నటువంటి చెత్తా చెదారం, చెట్లను క్లీన్ చేశారు. డ్రైనేజీ కాలువల మెరుగుదల చర్యలు చేపట్టడం పట్ల డివిజన్ ప్రజలు హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు. ఈ నెల ఇరవై రెండున డివిజన్లోని పలు సమస్యలను మున్సిపల్ కమిషనర్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, తమ విజ్ఞప్తి మేరకు స్పందించిన కమిషనర్ పరిష్కారం దిశగా చర్యలు చేపట్టడం అభినందనీయమని కార్పొరేటర్ ఐత శివకుమార్ పేర్కొన్నారు. డివిజన్లో మరో పది రోజుల పాటు మెరుగుదల పనులను కొనసాగుతాయని తెలియజేశారు. స్థానిక సమస్యలను తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కరించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
అందరికీ నమస్కారం. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గత మూడు నాలుగు నెలలుగా డివిజన్లోని మా కాలువలన్నీ కూడా మొత్తం చిందర వందతోని కాలువలంతా చెత్త చెదారంతో నిండిపోయి ప్ర డివిజన్ ప్రజలు అవస్థ పడుతున్న సందర్భాన్ని చాలామంది మాకు తెలియజేయడంతో కమిషనర్ గారికి మేము తెలియజేయడం జరిగింది. వారు ఈరోజు డివిజన్లో ఒక మిష మిషనరీ అంతా తీసుకొచ్చి అంతా క్లీన్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి మా ముప్పై రెండు డివిజన్లోనే ప్రధానమైన కాలువ అంతా కూడా ఆంధ్ర బ్యాంక్ నుంచి మొదలు పెడితే ఇండో అమెరికన్ స్కూల్ దాకా ప్రధానంగా మా డివిజన్లోనే ఉంటుంది. సో దాన్ని ఎప్పటికప్పుడు ఇంతకు ముందు మూడు నాలుగు నెలల క్రితం వరకు ఎప్పటికప్పుడు శుభ్రం ఉండేది. కానీ దాదాపు ఒక నాలుగు నెలల నుంచి ఒక చాలా ఇబ్బందికరమైన వ్యవస్థ ఏర్పడ్డది. సో ఈ ఈ విషయాన్ని మన కమిషనర్ గారికి తెలియజేసిన వెంటనే వారు ఇక్కడ డివిజన్లు అంతా కూడా దాన్ని అంతా క్లీన్ చేయించడం జరిగింది, చేపిస్తూ ఉన్నారు. పది రోజులు కూడా మొత్తం ఇక్కడే ఉండి చేపిస్తా అని చెప్పి తెలియజేశారు. అలాగే మన ప్రతి సమస్యను కూడా దయచేసి ఇదే విధంగా పరిష్కరించాలని, ఏ సమస్య ఉన్నా మీ దృష్టికి తీసుకొచ్చిన వెంటనే స్పందించి ఇదే విధంగా మాకు సహకరించాలని, డివిజన్ ప్రజలకు ఏ సమస్య ఉన్నా మీరు వెంటనే పరిష్కరించాలని తెలియజేస్తూ మరొక్కసారి మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే మా కమిషనర్ గారికి మరొక విన్నపం, ఈ కాలువలలో చెట్లు చెదారం అంతా కూడా చాలా పెరిగిపోయి వారి ఆ నీళ్లు పోవడానికి, ఆ కాలువ నీళ్లు పోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. సో ఆ చెట్లు చెదారం కూడా వెంటనే తొలగించినట్లయితే రాబోయేది వర్షాకాలం కాబట్టి ఏ సమస్య లేకుండా ఉంటుంది, ఏ జా ఏది ఎక్కడ కూడా జామ్ కాకుండా ఉంటుంది. సో ఎప్పటికప్పుడు డ్రైనేజీలు కానీ కాలువలు కానీ మాకు వెంట వెంటనే క్లీన్ చేసినట్టయితే ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క సందర్భంలో వర్షం బాగా అయినప్పుడు ఆ డ్రైనేజ్ నీళ్లు ఇళ్ళకు రావడం కూడా మనం పలు సందర్భాలల్లో చూసినాం గత నాలుగైదు సంవత్సరాలుగా. సో అట్లాంటి సమస్య పునరావృతం కాకుండా మీరు ఇలాంటి చర్యలు చేపట్టినట్టయితే ఎవరికి ఏ సమస్య ఉండదు. కొద్దిగా ముందస్తు చర్యలుగా ఈ చెట్లు కానివ్వండి, ఆ చెత్త కానివ్వండి, దయచేసి అవన్నీ తొలగించాలని ఈ సందర్భంగా మా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
అయితే ఈ సందర్భంగా మా యూసఫ్ సూపర్వైజర్ గారు, అలాగే శానిటరీ డిపార్ట్మెంట్ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.